దేశంలోనే తెలంగాణ పోలీసు అగ్రగామిగా నిలబడటం గర్వకారణంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశంసించారు. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అగ్రనాయకులు జనజీవన స్రవంతిలో కలవాలని CM Revanth Reddy కోరారు. మిగిలిన మావోయిస్టులు కూడా లొంగిపోవాలని పిలుపునిచ్చారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ గోషామహల్లో పోలీసు అమరవీరులకు సీఎం నివాళులర్పించారు. ఈ కార్యక్రమంపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ గోషామహల్లో రాష్ట్ర ప్రభుత్వం పోలీసు సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు. అంతకుముందు పోలీసుల నుండి గౌరవవందనం స్వీకరించారు. పోలీసు ఉన్నతాధికారులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమరవీరులకు స్మృత్యంజలి ఘటించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పోలీసు అంటే నమ్మకం, భరోసా అని అన్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోవడానికి సైతం మన పోలీసులు వెనుకంజ వేయటం లేదన్నారు. విధి నిర్వహణలో వీరమరణం పొందిన అమరవీరులకు 4 కోట్ల రాష్ట్ర ప్రజల తరపున ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా 194 మంది, తెలంగాణలో 6 అధికారులు ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. 3 రోజుల క్రితం కానిస్టేబుల్ ప్రమోద్ ప్రాణాలు కోల్పోయారని విచారం వ్యక్తం చేశారు. ప్రమోద్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ₹1 కోటి ఎక్స్గ్రేషియా ఉద్యోగం ఇస్తామని ప్రకటించారు.
3 రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. వారి కుటుంబానికి 1 కోటి రూపాయల ఎక్స్ గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 300 గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
ప్రజల భద్రత, శాంతిని కాపాడుతూ దేశంలోనే తెలంగాణ పోలీసులు అగ్రస్థానంలో ఉన్నారని CM Revanth Reddy కొనియాడారు. నేరాలు, అసాంఘిక కార్యకలాపాలు పెరగనీయకుండా చూశారని తెలిపారు. నేరం చేస్తే తప్పించుకోలేరన్న భయాన్ని, ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నారని చెప్పారు. డ్రగ్స్ దందా వెనుక ఎంతటి వారు ఉన్నా సహించవద్దని ఆదేశాలు జారీ చేసినట్లు వివరించారు. Cyber security bureau, eagle wing ఏర్పాటుతో సైబర్ నేరాలు, డ్రగ్స్ నిర్మూలనలో తెలంగాణ ముందంజలో ఉందని ప్రశంసించారు.
నేరాలను ఎదుర్కొనేందుకు డీజీపీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో సైబర్ సెక్యూరిటీ బ్యూరోను ఏర్పాటు చేశాం. ఈ విభాగం అత్యంత సమర్థవంతంగా విధులను నిర్వహిస్తూ దేశంలోనే ద బెస్ట్గా నిలిచింది. సైబర్ నేరగాళ్లను అరికట్టడానికి అంతర్రాష్ట్ర ఆపరేషన్లు సైతం నిర్వహిస్తున్న తెలంగాణ పోలీసులకు యావత్ దేశం అభినందనలు తెలియజేస్తుంది.
మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అగ్రనాయకులు జనజీవన స్రవంతిలో కలవాలని CM Revanth Reddy కోరారు. మిగిలిన మావోయిస్టులు కూడా లొంగిపోవాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మావోయిస్టులు తోడ్పాటునందించాలని విజ్ఞప్తి చేశారు.
నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పోలీసు అమరవీరులకు డీజీపీ శివధర్ రెడ్డి కూడా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు నిత్యం కృషి చేస్తున్నారని అన్నారు. శాంతి భద్రతలు లేకుంటే సమాజంలో అభివృద్ధి ఉండబోదని వెల్లడించారు. కమ్యూనిటీ పోలీసింగ్తో ప్రజల విశ్వాసం చూరగొంటున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ నిర్వహణలో, నక్సలైట్ ప్రభావిత ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పడంలో, మహిళల భద్రత కోసం చేపట్టినటువంటి కార్యక్రమాల అమల్లో, టెక్నాలజీ ఆధారిత ఆధునిక పోలీసింగ్లో మరియు ఇటీవలి వరదలు, విపత్తుల సమయంలో మీరు కనబరిచిన స్పందనలో పోలీస్ శాఖ తిరుగులేని పనితనాన్ని ప్రదర్శించింది.
ఈ సందర్భంగా పోలీసు అమరవీరుల కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం సన్మానించింది. Bureau report, Doordarshan news.